హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సరదాగా అలా బయటకు వచ్చాము. అయితే ఫ్రైడ్ రైస్ తిందామనిపించింది, అయితే చేపిస్తున్నాము. ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నారు. ఆ కళాయిలో నాలుగు చికెన్ ముక్కలు వేసి కొంచెం ఆయిల్ వేసి అలా ఇలా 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 తిప్పేస్తున్నారు. తిప్పేసి ఆ చికెన్ ముక్కలు చాలేదని ఇంకొక నాలుగు చికెన్ ముక్కలు వేసాడు. వేసి ఆ కంచుడికేసి అటు ఇటు గిరా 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 తిప్పేస్తున్నాడు. తిప్పేసిన తర్వాత రెండు కోడిగుడ్లు తీసి దాంట్లో గిలకొట్టి దాన్ని కూడా దాంట్లో పోసాడు. పోసి మంట హైలో పెట్టి ఆ కోడిగుడ్డును కూడా దాంట్లో కొంచెం అటు ఇటు అటు ఇటు తిప్పేసి క్యాబేజీ వేసాడు. క్యాబేజీ వేసి దాన్ని కూడా తిప్పిన తర్వాత అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసాడు. వేసి రెండు గిన్నెలు అన్నం వేసాడు. అన్నం వేసిన తర్వాత దాన్ని కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా తిప్పుతున్నాడు. అసలు మనకైతే అలా చేయటం కూడా రాదు అసలు. అలా ఇలా అలా ఇలా పైకి పైకి కిందికి కిందికి పైకి తిప్పేసిన తర్వాత మసాలాలన్నీ ఒకేసారి ఆ గంటలో వేసుకొని తర్వాత తీసుకొచ్చి దాంట్లో వేసాడు. చూడండి ఫ్రెండ్స్ వేసి ఎలా కలుపుతున్నాడో అసలు కొంచెం కూడా అసలు పైకి కిందకి అనేది పోవట్లేదు. దానికి కావాల్సిన సాసులు ఏమన్నా soya sauce, chilli sauce, vinegar అన్నీ ఒకేసారి వేసి కొత్తిమీర కూడా వేసి అంతా మిక్స్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా మిక్స్ చేస్తున్నాడు అసలు. చూడండి ఆ ఫ్రైడ్ రైస్ని చూస్తేనే అసలు నోరు ఊరిపోతుంది అసలు. చికెన్ ఫ్రైడ్ రైస్ అసలు ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అసలు అసలు చూడటానికి అసలు ఎంత బాగుందో అసలు. టేస్ట్ మరి ఎలా ఉంటుందో మనకైతే తెలియదు కానీ చూడటానికైతే అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చేస్తున్నాడు. ఇక అంతా అయిపోయింది, ఇక ఫైనల్కి వచ్చేసింది. అయితే ఇక దా గిన్నెలో వేసి ప్యాక్ చేయటమే. ఇప్పుడు కవర్లో తీ కవర్ రెడీగానే ఉంచాడు, తీసి ఆ కవర్లో వేస్తున్నాడు. మనమే టూ రెండు పార్సిల్ చేయమని చెప్పాము, అయితే ఆ రెండిట్లో వేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వేస్తున్నాడు. ఒక దాంట్లో ఆల్రెడీ వేశాడు, ఇంకో దాంట్లో కొంచెం వేయాల్సి ఉంది. రెండింటి నిండా మనకే ఫ్రెండ్స్ ఆ రెండు పార్సిల్ చేసింది. చూడండి ఫ్రెండ్స్ పార్సిల్ నీట్గా చేసి బాగానే చేశాడు నీట్గానే. అయితే చేసి అక్కడ పెట్టాడు. పెట్టి తర్వాత ఇక మనం తీసుకొని ఇంటికి బయలుదేరటమే. చూడండి ఎలా ఉందో ఎలా ఉందో ఫైనల్గా మీరే చెప్పండి ఫ్రెండ్స్.